Hi friends, welcome back to Sssindhulogs. ఈరోజు ఏంటంటే మా పిల్లలతోని హడావిడి అనమాట. చూడండి,
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
బ్యాడ్ బాయ్ మా సాత్విక్ is bad boy.
అమ్మ ఎప్పుడు వస్తారు?
ఏంటి తెలీదు, ఇలా చేయకూడదు నాన్న.
మా పిల్లలకి 1 వీక్ హాలిడే అనమాట స్కూలు. వాళ్ళని ఇప్పుడు 1 వీక్ నేను ఎలా భరించాలో ఏమో తెలియదు. ప్రస్తుతానికైతే నేను ఇంట్లో ఇట్లా పనులు చేసుకుంటున్నాను. మార్నింగ్ లేచి ఇళ్ళన్నీ క్లీన్ చేసుకొని ఇంకా వాళ్ళకి కూడా పాలన్నీ ఇచ్చేసానమాట, తాగేశారు పిల్లలు. ఇంకా దేవుడి పాటలు అలా వేసుకొని ఇంకా నేనైతే పని చేసుకుంటున్నాను. నేనైతే బాత్ అయితే చేశాను అనమాట. చాలా బాగుంది, బాగా వచ్చింది ఈసారి. ఆలుగడ్డ కూర అయితే ఉంది, అందుకని వేసుకున్నాను. వాడైతే అంటున్నాడు మిక్సర్ వేసుకొని. వీడికైతే చెవు నొప్పి అని ఏడుస్తున్నాడు అనమాట మా చిట్టిగాడు. చెవు ఏమో సడన్గా నొప్పి అంటున్నాడు. ఇయర్ డ్రాప్స్ చేశాను అనమాట వీడికి, అందుకే పడుకొని ఉన్నాడు, చెవు నొప్పి అంటున్నాడు వీడు. మేమైతే ప్రస్తుతానికి టిఫిన్ చేస్తూ ఉన్నాము. వాడికి తినమని బతిమలాడుతుంటే వాడు రావట్లేదు, తినిపిస్తాను రారా అంటే. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
నేనైతే ఇప్పుడు చిన్నొడియాలు పెడదామని చెప్పేసి మేడపైకి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే చిన్నొడియాలు కూర చేస్తారు కదా అవి అండి. ఇప్పుడైతే నేను వడియాలు పెడదామని చెప్పి మేడపైకి అయితే ముద్ద తీసుకొని అయితే వెళ్తున్నాను. అవి పెట్టేశాక ఎండలో కదా పెట్టాలి, సో అందుకే నేను పెట్టేశాక నేను ఫ్రెష్ అవుదామని చెప్పేసి ఇంకేం స్నానం ఏం చేయలేదన్నమాట. సో ఇవైతే పైకి అయితే తీసుకొని వెళ్తున్నాను ముద్ద. ప్రస్తుతానికి చిన్నొడియాలు
పూజ చేయడానికి లేట్ అయిపోతుంది అని చెప్పేసి ముందే ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసేసాను. యోచన వాళ్ళకైతే 3 డేస్ నుండి మా కార్తీక్ ఫోన్ చేసి చంపేస్తున్నాడు అనమాట, వాళ్ళ పాపని తీసుకొని రమ్మని చెప్పేసి. ఈరోజు అయితే వాళ్ళు వచ్చారనమాట. అసలు వదలలేదు వచ్చిన వరకును.
స్టార్ట్ చిన్నోడాలు పెడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి పాప కూడా వచ్చేసింది అనమాట, ఏడుస్తుందని పైకి తీసుకుని వచ్చేసాము. అలర్ట్ చేస్తుంది, ఉండట్లేదు అలా అన్నయ్య దగ్గర. చిన్నోడేలు ఇవి కర్రీ చేస్తారు, కూర చేస్తారు. పెద్దగా పెట్టరా చిన్నగా ఏటో మాకైతే తెలియదు. కలిపావా?
పాపనైతే పైనకి తీసుకొని వచ్చాము. మా కార్తీక్ కూడా ఇంకా వెనకాల వచ్చేసాడు అనమాట. అక్కడే ఉన్నాడు ఎంతసేపు, మేము ఎంతసేపు పైన ఉన్నామో పాపను పట్టుకుని అంతసేపు అయితే ఉన్నాడనమాట. మేము తీసుకొని వచ్చేసాం కానీ మాకు ఇవ్వు ఎత్తుకుంటాను ఎత్తుకుంటాను అనేసి అంటున్నాడు. వాడికి వీడియో తీయమని చెప్పాను అనమాట. వాడే వీడియో తీస్తున్నాడు మా కార్తీక్. వీడికి పిల్లలు ఇంత ఇష్టమని నాకు అసలు తెలియదు. ఇప్పుడే చూస్తున్నాను అనమాట నేను. వీడిని చూస్తుంటే వీడికి ఇంత ఇష్టమా అనిపిస్తుంది అనమాట పిల్లలంటే.
చిన్నొడియాలు అయితే పెట్టేసామన్నమాట. పెట్టేసి వచ్చాక ఇంకా మధ్యాహ్నం లంచ్ టైం అయిపోయింది. ఇంకా కుక్ చేస్తున్నాను అనమాట. ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఇంకా రైస్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేశాను. ఇంకా వంట కూడా మధ్యాహ్నం వంట కూడా అయిపోతుంది.
ఏంటి స్టైల్ ఏంటి? చిట్టి ఏమో స్టైలు? కాలు పాప అక్కడ ఉంది, కాలుతో ఆడుతా. నువ్వు
నేను ఎత్తుకుంటా పో. నువ్వు ముతుకు.
నువ్వు ముత్తకు, ఎత్తుకో మరి. చూడరా పాప చూడరా.
నేను అమ్మ వీడియో తీయమని.
ఇప్పుడైతే లంచ్ చేస్తున్నాం అనమాట. అందరు తినేశారు, నేనే లాస్ట్ అనమాట. పిల్లలకి అన్నం తినిపించాను, అందుకే లాస్ట్ అయిపోయింది. వాళ్ళిద్దరు తినలేదు, తినిపించుకున్నారు నా చేత. వాళ్ళిద్దరికి తినిపించేసరికి ఇంకా లేట్ అయిపోయింది అనమాట. నేనైతే తింటున్నాను ఇప్పుడు. ఎగ్స్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుందండి, చాలా టేస్టీగా వచ్చింది. ఇది వచ్చేసి 3:30కండి టీ అయితే చేసుకుంటున్నాం అనమాట. పిల్లలకు కూడా కావాలని చెప్పారు, ఇంకా వాళ్ళు బిస్కెట్లు ముంచుకొని తింటారు. ఇంకా వాళ్ళకి కూడా కొంచెం ఇచ్చాను, మేము కూడా తాగామన్నమాట టీ పెట్టుకొని. ఇంకా అలాగా టీవీ కూడా చూసుకుంటున్నాము, సినిమా పెట్టామన్నమాట టీవీలో.
మేము ఉదయం వడేలు పెట్టాం కదా, ఆ వడేలు ఇలాగ అయిపోయినాయి అటు ఇలాగ ఉన్నాయి వడేల పరిస్థితి.
ఇది రుబ్బుకొని చేస్తే బాగుంటుంది అనమాట, వడలు బాగా వస్తాయి. నేనైతే గ్రైండర్లో వేసాను, ఇక్కడ రోళ్ళు అవన్నీ ఉండవు కదా, సో గ్రైండర్లో వేయడం ఏమైందంటే వాటర్ కొద్దిగా వేసాను అనమాట, పుర్ర అయిపోయింది. దానివల్ల అట్లా అయిపోయి, కాకపోతే ఇంకా బాగా రౌండ్ రౌండ్గా వస్తాయి అనమాట. అవి ఇప్పుడు అప్పడాల్లాగా అయిపోయాయి అనమాట.
నేనైతే ఈ బాక్స్ ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. 160 రూపీస్. బాగుంది, బాగా వచ్చింది. ఇందులో జ్యువెలరీ పెట్టుకోవచ్చు అని చెప్పి, ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇందులో పెట్టుకుంటాం మేము ఇప్పుడు.
ఇయర్ రింగ్స్ అన్నీ ఎక్కడంటే అక్కడ పడేసానమాట. ఇంకా రెడీ అయ్యేటప్పుడు ఎట్లా అంటే అట్లా కెతికేసి పడేస్తాను, నీట్గా పెట్టుకోవడం అయితే రాదు. అందుకని ఇట్లాంటి బాక్స్ తీసుకుంటే నీట్గా ఒక దగ్గర ఉంటాయి. నెక్స్ట్ ఎదుక్కునే పని ఉండదు కదా, ఏ ఐటెంకి ఆ ఐటెం పెట్టుకుంటే అట్లా దొరుకుతుంది మనకి ఎమర్జెన్సీకి. సో అందుకోసమని ఆ బాక్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ మీరు ఈ జ్యువెలరీ గురించి అడిగారు కదా, మీరు ఎక్కడ తీసుకున్నారు అక్క అని చెప్పేసి. ఇది వచ్చేసి హైదరాబాద్లో మా చెల్లి కొన్నది. ఇది ఎంత కాస్ట్ కూడా నాకు తెలియదు, తనైతే తీసుకుందనమాట. మా అక్క వాళ్ళ బాబు మ్యారేజ్కి అయితే తీసుకుంది, తనదే అది. నేనైతే నాకు ఇచ్చేసింది అనమాట, నేనైతే వేసుకున్నాను మొన్న. చాలా అంటే చాలా బాగుంది, వీడియోలో చూపించే కంటే కూడా చాలా బాగుందనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అన్నీ నేను బాక్స్లో అయితే సెట్ చేసుకున్నాను. చాలా మంచి ఇంకా ఆ డ్రాలోనంతా నీట్గా అయిపోయింది అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ అంతా చాలా క్లీన్గా నీట్గా అనిపించింది ఇంకా అవన్నీ తీసేయడం వల్ల. లేదంటే ఎక్కువ బాక్సులతో గజిబిజ్ గజిబిజ్గా ఉండేది. సో అది తీసుకోవడం వల్ల చాలా యూజ్ అయిందనమాట నాకు. ఈ విధంగా అయితే నేను పెట్టేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. మీకు కూడా నచ్చితే తీసుకోవచ్చు. ఈ బాక్సు మీషోలో అయితే దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను శారీకి ఫాల్ వేసుకుంటున్నాను, స్టిచ్ చేసుకుంటున్నాను. మా పాపనైతే ఎత్తుకొని తిరుగుతున్నాడు. వాళ్ళ అమ్మ అంటది, ఒరే ఎత్తు మప్పేస్తున్నావురా నువ్వు, ఎత్తుకొని ఎత్తుకొని నాకు ఉంచదురా, మళ్ళీ అల్లరి చేస్తుంది, ఇంటి దగ్గర ఎత్తుకోమని ఏడుస్తుంది అనేసి అంటుంది అనమాట వాళ్ళ అమ్మ. అయినా కూడా వదలలేదండి. ఆ రోజు అంతా నా దగ్గర ఉన్నా కూడా నేను ఎత్తుకున్నా కూడా నాకు ఇవ్వట్లేదనమాట. వాడే ఎత్తుకొని తిప్పుతున్నాడు పాపని. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.